శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం శ్రీముఖలింగంలో బాలియాత్ర విజయవంతంగా ముగిసింది. ఈ యాత్రకు పలు ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. మధుకేశ్వర ఆలయం నుంచి పాదయాత్రగా బాలియాత్ర సాగింది. యాత్రలో ప్రధాన ఘట్టమైన వంశధార నదిలో అరటి తెప్పలు విడిచిపెట్టే కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దినకర్ పుండ్కర్ పర్యవేక్షణలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు కల్పించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు. గుడ్ మార్నింగ్ పృథ్వీ, చెప్పండి. పృథ్వీ, మీ వాయిస్ మ్యూట్లో ఉంది, దయచేసి అన్మ్యూట్ చేసి మాట్లాడండి.
యా గగన, గుడ్ మార్నింగ్. ఇప్పుడు వినిపిస్తుందా గగన?
ఎస్ చెప్పండి పృథ్వీ.
యా గగన, ముఖ్యంగా ఈ బాలి యాత్ర ప్రాముఖ్యత మనం చూసుకుంటే కటక్ లోని మహానది నుంచి ఏదైతే రాజమండ్రి దగ్గర ఉన్న గోదావరి నది వరకు ఉన్న ఈ ప్రాంతాన్ని కళింగ ప్రదేశ్ అంటారు, కళింగ రాజ్యం అంటారు. ప్రాచీన భారతదేశం సమయంలో కూడా ఇక్కడ నుంచి ఈ ప్రాంతం నుంచి వర్తకానికి కానీ రకరకాల వ్యాపార వాణిజ్య సంబంధాలకు కానీ ఇతర దేశాల కంటే బాలి కానీ ఇండోనేషియాలో బాలి కానీ నెక్స్ట్ ఇతరత్ర దేశాలకు వెళ్ళేవారు అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా చిన్న చిన్న ఈ వంశధార నది నుంచి ముఖ్యంగా చూసుకుంటే మన జిల్లా నుంచి అయితే ఈ వంశధార నది నుంచి చిన్న చిన్న పడవలు అవన్నీ వేసుకుని మెయిన్ సముద్రానికి వెళ్ళి సముద్రం నుంచి అక్కడ నుంచి బాలి కానీ ఇతర ప్రాంతాలకి యాత్ర చేసేవారని ఒక చరిత్ర అనేది ఉంది. ముఖ్యంగా ఈ శ్రీముఖలింగం ఏదైతే ఉందో మొత్తం ఈ కళింగ రాజ్యం అంతటికి కటక్ నుంచి ఇక్కడ ఉన్న ఈ కళింగ మహానది నుంచి ఉన్న ఈ రాజ్యం ఏదైతే ఉందో మొత్తానికి కూడా ఈ శ్రీముఖలింగం అనేది ఒక క్యాపిటల్ గా అప్పుల్లో ఉండేదని చెప్పుకునేవారు. అయితే ఇక్కడ నుంచి ముఖ్యంగా ఈ బాలి యాత్ర అనేది చాలా ప్రాముఖ్యత చెందింది. అయితే ఒరిస్సాలో అలాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ బాలి యాత్ర ఎప్పటి నుంచో చేస్తుంటారు. అయితే కొన్ని సంవత్సరాలుగా గత వైసీపీ గవర్నమెంట్ సమయంలో కానీ కొన్ని సంవత్సరాలుగా ఈ యాత్రను పూర్తిగా పట్టించుకోకుండా పక్కన పెట్టినట్టు చెప్పుకోవచ్చు. అయితే ఈ ఏడాది ఖచ్చితంగా కట్టుదిట్టమైన అంటే కలెక్టర్ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు ఈ బాలి యాత్రకి. ముఖ్యంగా ఈ బాలి యాత్ర ఉద్దేశం ఏంటంటే ఆ రోజుల్లో ఎవరైతే ఇక్కడ నుంచి విదేశీ యాత్రలకు వెళ్ళేవారో వారు కొంతమంది అంటే తుఫాన్లకు కానీ ఇతరత్ర కారణాల వల్ల వచ్చేవారు కాదు వెనక్కి. అంటే సముద్రంలోనే చాలా మంది చనిపోయేవారు. అలా చనిపోయిన వారికి వారి ఆత్మశాంతి చేకూరేలా ఆత్మతర్పణం అంటే అరటి డొప్పల్లో ఒక తర్పణం లాగా విడుదల చేసేవారు అనమాట. విడుదల చేసి వారి ఆత్మను శాంతి చేకూరాలని ఆ ఉద్దేశంతో ఏదైతే ఆ రోజుల్లో ఈ బాలి యాత్ర అనేది చేసేవారు. అయితే ఒరిస్సా గవర్నమెంట్ ఇప్పటికీ కూడా దీన్ని అధికారిక ఫెస్టివల్ గా అధికారిక బాలి యాత్ర అనేది నిర్వహిస్తున్నా మన స్టేట్ మాత్రం వచ్చే ఏడాది చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే స్థానిక ప్రజాప్రతినిధులు కానీ అలాగే కలెక్టర్ అలాగే ఇతర దేవాదాయ శాఖ కానీ యంత్రాంగం కానీ అందరూ కూడా ఈ యాత్రలో పాల్గొని జనాల్ని ఎంతో అంటే ఈ పూర్వపు సంప్రదాయాల్ని మళ్ళీ ఓసారి గుర్తు చేస్తూ అందరూ కూడా అక్కడ పాల్గొని ఉత్సాహంగా పాల్గొన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ బాలి యాత్ర అనేది మొత్తానికైతే ముగిసింది. ఆదివారం కూడా ఈ యాత్ర అనేది జరిగింది, నిన్న కూడా జరిగింది. మొత్తం అంతా ప్రజలు కానీ చాలా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ వంశధార నదిలో ఏదైతే ఉందో అక్కడ అరటి డొప్పల్లో ఆ దీపాలు వెలిగించి ఆ రాత్రులు ఏదైతే ముఖ్యంగా కార్తీక పున్నమి తర్వాత అనేది చేసుకుంటారు. ఈ ప్రతి ఏడాది కూడా ఈ సమయంలోనే ఈ బాలి యాత్ర అనేది జరుగుతుంది అనమాట.
Right, thank you for the update Prithvi.